అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మనం సులైమాన్ ప్రవక్త సులైమాన్ అలైహిస్సలాం గారి గురించి తెలుసుకుందాం. ప్రవక్త దావూద్ అలైహిస్సలాం తన తర్వాత తన కుమారుడు సులైమాన్ను రాజుగా చేయాలని నిర్ణయించారు. కానీ దావూద్ అలైహిస్సలాం గారి మరో కుమారుడు అబ్సాలోం పెద్దవాడు. పెద్దవాడైనప్పటికీ రాజబాధ్యతలు నిర్వర్తించే యోగ్యతలు అతనికి లేవు. తన తండ్రి సులైమాన్ను రాజుగా చేయాలని నిర్ణయించడం అబ్సాలోంకు నచ్చలేదు. అతనిలో ఈర్ష్యా ద్వేషాలు బుసలు కొట్టాయి. ఎలాగైనా రాజసింహం స్థానాన్ని హస్తగతం చేసుకోవాలని అతను కుట్ర పన్నాడు. ముందుగా అతడు ప్రజలను మభ్యపుచ్చి తన పక్షానికి వచ్చేలా చేయాలనుకున్నాడు. ప్రజలను తన వైపు త్రిప్పుకోవడానికి ఒక పథకం వేశాడు. ప్రజలు తమ వివాదాల పరిష్కారానికి సులైమాన్ దర్బారుకు వస్తున్నప్పుడు వారిని అక్కడకు వెళ్లకుండా అడ్డుకొని తన వద్దకు వచ్చేలా చేశాడు. ఆ విధంగా తాను చాలా వివేకవంతుడినన్న అభిప్రాయాన్ని ప్రజల్లో కలిగించడానికి ప్రయత్నించాడు. ఆ పిదప తన కుట్రకు పనికి వచ్చే కొంతమంది దుర్మార్గులను తన అనుచరులుగా చేర్చుకున్నాడు. ఒకరోజు అతను తన తండ్రితో గిబియన్ పట్టణానికి వెళ్తాను, అనుమతించమని కోరాడు. గిబియన్ పట్టణంలో తాను చేయవలసిన పని ఉందని సాకులు చెప్పాడు. తనతో పాటు తన అనుచరులను తీసుకొని వెళ్ళాడు. గిబియన్ పట్టణానికి వెళ్ళిన వెంటనే బనీ ఇస్రాయిల్లో వివిధ తెగలకు రహస్య సందేశాలు పంపాడు. నగరా శబ్దం వినగానే అతను రాజుగా ప్రకటించాలని వారందరికీ సూచనలు పంపించాడు. కానీ దావూద్ అలైహిస్సలాం పట్ల విశ్వాసం కలిగిన ప్రజలు ఈ ఆదేశాన్ని లక్ష్య పెట్టలేదు. అబ్సాలోం అనుచరులకు వివిధ తెగలకు మధ్య తీవ్రమైన పోరాటం జరిగింది. జెరూసలేం పట్టణం దాదాపుగా నాశనం అయ్యింది. తన కుమారుని ద్రోహం గురించి దావూద్ ప్రవక్తకు తెలిసింది. తన స్వంత కుమారుడు ఇలా వ్యవహరించాడని తెలిసి ఆయన చాలా బాధకు గురయ్యారు. అయినా ఆయన సంయమనాన్ని కోల్పోలేదు. తన రాజ్యంలో రక్తపాతాన్ని ఆయన ఇష్టపడలేదు. అబ్సాలోం పట్టణాన్ని బలవంతంగా వశపరుచుకోవచ్చని ఆయన భయపడ్డారు. అందువల్ల ఆయన తన వారికి వెంటనే పట్టణాన్ని వదిలివేయాలని సందేశం పంపించారు. హాని కలగక ముందే అక్కడి నుంచి తప్పించుకోమని చెప్పారు. చాలామంది పట్టణాన్ని వదిలి జోర్డాన్ నదిని దాటి వచ్చేశారు. దావూద్ అలైహిస్సలాం ఆలివ్ కొండను ఎక్కి అల్లాహ్ను ప్రార్థించారు. ప్రజలు ఈ ప్రమాదం నుంచి కాపాడమని వేడుకున్నారు. కొంతమంది ప్రజలు తమ దుస్థితికి రాజుగారే కారణమని విమర్శించారు.
కానీ చాలామంది దావూద్ పక్షాన విశ్వాసంగా నిలబడ్డారు. ఆయన వారితో, నా స్వంత కుమారుడు నాకు ద్రోహం చేసినప్పుడు పరులు నాకు వ్యతిరేకమయ్యారని నేను ఎలా చెప్పగలను అన్నారు. దావూద్ అలైహిస్సలాం కొందరు అధికారులను అక్కడికి పంపి పరిస్థితి చక్కదిద్దమన్నారు. అబ్షాలోముకు ఎలాంటి హాని చేయవద్దని వారిని ఆదేశించారు. దావూద్ అలైహిస్సలాం పంపిన అధికారులు కఠినంగా అక్కడి తిరుగుబాటును అణచివేశారు. ఈ పోరాటంలో అబ్షాలోం హతమయ్యాడు. జెరూసలెంలో మళ్లీ శాంతి భద్రతలు పునరుద్ధరించబడ్డాయి. దావూద్ అలైహిస్సలాం రాజుగా పరిపాలించడం కొనసాగింది. తన తండ్రి మరణానంతరం సులైమాన్ అలైహిస్సలాం రాజుగా పాలనా పగ్గాలు చేపట్టారు. తన రాజ్యం వంటి మరో రాజ్యం లేనంత చక్కగా పాలించే అనుగ్రహం ప్రసాదించాలని ఆయన అల్లాహ్ను ప్రార్థించారు. అల్లాహ్ ఆయన కోరికను మన్నించాడు. సులైమాన్ అలైహిస్సలాం మహావివేకవంతుడు మాత్రమే కాదు, అల్లాహ్ ఆయనకు అనేక వరాలు ప్రసాదించారు. ఆయన గాలులను తన అదుపులో ఉంచుకోగలిగేవారు. పశుపక్ష్యాదులతో మాట్లాడగలిగేవారు. భూగర్భంలో ఉన్న ఖనిజాలను తవ్వి బయటకు తీసి వాటితో ఉపకరణాలు, ఆయుధాలు తయారు చేసే విద్యను మనుష్యులకు, జిన్నాతులకు అంటే అగ్నితో సృష్టించబడిన బుద్ధిజీవులైన ప్రాణులకు నేర్పాలని అల్లాహ్ ఆయనకు ఆదేశించారు. అల్లాహ్ ఆయనకు ఒక రాగి గనిని కూడా ప్రసాదించారు. అలా ఆ కాలంలో రాగి అరుదైన లోహంగా ఉండేది. ఒకరోజు సులైమాన్ అలైహిస్సలాం తన సైన్యాన్ని సమావేశపరిచారు. అదొక విచిత్రమైన సైన్యం. అందులో మనుష్యులు, పశుపక్ష్యాదులు, జిన్నాతులు ఉన్నారు. సైన్యాన్ని తీసుకొని ఆయన అష్కెలాన్ రాజ్యానికి బయలుదేరారు. వారు ఒక లోయ నుంచి వెళుతున్నప్పుడు ఒక చీమ ఈ సైన్యం రావటాన్ని చూసింది. మిగిలిన చీమలు హెచ్చరిస్తూ, పారిపోండి, పుట్టల్లో తలదాచుకోండి, లేకపోతే మనల్ని చూడకుండా సులైమాన్ సైన్యం మనల్ని తొక్కేస్తుంది అని అరిచింది. ఈ అరుపు సులైమాన్ చెవులకు సోకింది. ఆయన నవ్వుకున్నారు. ఒక ప్రవక్తగా తను కావాలని దేవుని సృష్టి దేనికి హాని తలపెట్టనన్న విషయాన్ని ఆ చీమ గుర్తించినందుకు సంతోషించారు. చీమలను కాపాడినందుకు ఆయన అల్లాహ్కు కృతజ్ఞతలు తెలిపారు. జెరూసలెంలో ఒక పెద్ద శిలపై సులైమాన్ అలైహిస్సలాం ఒక అందమైన ఆరాధనాలయాన్ని నిర్మించారు. ప్రజలు అల్లాహ్ను ఆరాధించడానికి వచ్చేలా ఈ ఆరాధనాలయాన్ని కట్టారు. నేడు దీనిని మస్జిదుల్ అక్సా లేదా మస్జిదుల్ ఖుద్స్ లేదా డోమ్ ఆఫ్ రాక్ అని పిలుస్తున్నారు. ఇక్కడి నుంచి సులైమాన్ అలైహిస్సలాం వెంట పెద్ద సంఖ్యలో అనుచరులు మక్కాలోని పవిత్ర గృహానికి యాత్రకు బయలుదేరారు.
వారు తమ హజ్ యాత్ర పూర్తి చేసుకుని అక్కడి నుంచి యమన్ చేరుకున్న చేరుకుని సనా పట్టణానికి వచ్చారు. ఇక్కడ తెలివిగా పట్టణాల్లో నీటిపారుదల సదుపాయాన్ని ఏర్పాటు చేసిన పద్ధతిని చూసి ఆయన చాలా ప్రభావితులయ్యారు. తన రాజ్యంలో కూడా అలాంటి నీటిపారుదల సదుపాయం ఏర్పాటు చేసుకోవాలని భావించారు. కానీ తన రాజ్యంలో అందుకు అవసరమైన నీటి వనరులు లేవు. ఆయన వెంటనే హుఫో పక్షి కోసం కబురంపారు. ఆ పక్షి భూగర్భంలో జన జలవనరులను పసిగట్టగలదు. ఆయన హుపో పక్షి కోసం నాలుగు చెరలుగా చెరగులా సందేశాలు పంపారు. కానీ ఆ పక్షి ఎక్కడా లేదు. ఆయన కోపంగా ఆ పక్షి కనుక సరైన కారణం లేకుండా గైర్హాజరైతే దానిని కఠి కఠినంగా శిక్షిస్తానని అన్నారు. చివరకు హుపో పక్షి సులైమాన్ వద్దకు వచ్చింది. తన ఆలస్యానికి కారణాన్ని వివరించింది. మీకు తెలియని ఒక విషయాన్ని నేను కనిపెట్టి వచ్చాను. నేను సభా నుంచి ఒక శుభహా శుభవార్త తీసుకొని వచ్చాను అంది. ఈ మాటలు విన్న సులైమాన్ ఆగ్రహం మాయమై ఆయనలో కుతూహలం చోటు చేసుకుంది. సభా రాజ్యాన్ని బిల్కిస్ అనే రాణి పాలిస్తోంది. ఆమెకు అన్ని సౌభాగ్యాలు పుష్కలంగా ఉన్నాయి. ఆమె సింహాసనం చాలా అద్భుతంగా ఉంది. కానీ ఇంత సంపద ఉన్నప్పటికీ ఆమె హృదయంలో, ఆ రాజ్య ప్రజల హృదయాల్లో శైతాన్ తిష్ట వేసుకుని ఉన్నాడు. ప్రజలు ఆమె పట్ల చాలా విశ్వాసంగా ఉన్నారు. వారంతా విశ్వప్రభువైన అల్లాకు బదులు సూర్యుణ్ణి పూజించటం చూసి నేను నిర్ఘాంతపోయాను అని ఆ పక్షి వివరించింది. హుపో పక్షి చెప్పిన మాటలు నిర్ధారించుకోవడానికి సులైమాన్ అలైహిస్సలాం ఆ పక్షితో సభారాణికి బయలు లేఖ పంపారు. రాణికి లేఖ చేరవేసి అక్కడే రహస్యంగా ఉండి రాణి ఏం చేస్తుందో చూడమని పక్షికి సూచనలిచ్చారు. హుపో పక్షి ఆ లేఖను సభారాణి ముందు పడవేసి ఎగిరిపోయింది. వెళ్ళి ఓ మూలన దాక్కొని చూడసాగింది. సభారాణి ఆ లేఖను ఆశ్చర్యంగా తీసుకొని చదివింది. ఈ లేఖ సులైమాన్ నుంచి పంపబడింది. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లా పేరుతో ప్రారంభం. నాకు వ్యతిరేకంగా బల ప్రదర్శనకు దిగవద్దు. లొంగిపోయిన మనిషి మాదిరిగా నా వద్దకు రావాలి. ఈ లేఖ చూసి రాణి చాలా ఆందోళనకు గురయ్యింది. వెంటనే తన సలహాదారులను పిలిచింది. వారు ఆమెతో తాము కేవలం సలహా మాత్రమే ఇవ్వగలమని, ఆదేశాలిచ్చి చర్యలు తీసుకోవలసినది రాణిగారేనని విన్నవించుకున్నారు. వారి ఉద్దేశాన్ని ఆమె గ్రహించింది. వారంతా సులైమాన్తో యుద్ధరంగంలో ఢీకోవాలని భావిస్తున్నారు. కానీ ఆమె వారితో స్నేహం, శాంతి యుద్ధం కన్నా మంచివి, వివేకవంతమైనవి. యుద్ధం వల్ల పరాభవాలు వాటిల్లుతాయి.
ప్రజలు బానిసలవుతారు. సంపద నాశనమవుతుంది. నేను సులైమాన్కు కానుకలు పంపాలని భావిస్తున్నాను. మన ఖజానాలోని విలువైన వస్తువుల్ని పంపుదాం. ఆ కానుకలు తీసుకుని వెళ్ళే రాజప్రతినిధులు సులైమాన్ గురించి కూడా తెలుసుకోవచ్చు. అతని సైనిక బలాన్ని కూడా అంచనా వేయొచ్చు అని చెప్పింది. కానీ ఆమెకు తన మాటలన్నింటినీ హుపో పక్షి వింటుందన్న విషయం తెలియదు. హుపో వెంటనే సులైమాన్ వద్దకు వెళ్ళి ఈ విషయాలు చేరవేసింది.
అల్లా మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని, మరింత జ్ఞానాన్ని ప్రసాదించాలని కోరుతున్నాను. ఆమీన్.